ప్రపంచంలో అన్నిటికంటే స్వచ్ఛమైంది ప్రేమ అని నేను అనుకున్నా. కానీ సడన్గా ఒక ఫ్రెండ్ వచ్చి దానికంటే ఇంకా స్వచ్ఛమైంది ఉంది అని చెప్పింది. అదేంటో తన మాటల్లోనే విందాం.
స్కూల్కి వెళ్దామని మూడిగా రెడీ అయ్యి టై తీసుకొని అమ్మ ఇచ్చిన లంచ్ బాక్స్ పట్టుకొని కొన్ని వాటర్ తాగి ఇక వెళ్దామని బయటకు వచ్చేసరికి సడన్గా వర్షం పడడం స్టార్ట్ అయింది. అయ్యయ్యో, వర్షం బాగా ఎక్కువ అయ్యేలా ఉంది. ఇంకా నయం నువ్వు స్కూల్కి వెళ్ళలేదు, ఈరోజు స్కూల్ వద్దులే అమ్మా అని అమ్మ అనగానే నా ఆనందానికి హద్దులు లేవు. బ్యాగ్ పక్కన పడేసి డ్రెస్ కూడా మార్చుకోకుండా పక్కన ఉన్న బంటిగాడి ఇంటికి వెళ్ళి పేపర్ బోట్స్ తయారు చేసుకొని వాటర్లో వేసి అలా చూస్తూ ఆడుకున్నాం. అలా చేస్తూ చేస్తూ ఉండేసరికి బుక్లో పేపర్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచించే లోపల బంటిగాడు వర్షం లోపలికి వెళ్ళి తడిచాడు. ఇద్దరం వర్షంలో తడుస్తూ చిందులేసాం. అలా ఆడుతూ ఉండగా మా అమ్మ వాళ్ళమ్మ వచ్చి రెండు మొట్టికాయలు వేసి ఇంట్లోకి తీసుకెళ్ళి టవల్తో తల తుడిచి వేడి వేడి టీ ఇచ్చారు. టీ మా చేతుల్లో పెట్టి వాళ్ళని వాళ్ళు తిట్టుకోవడం స్టార్ట్ చేశారు. మమ్మల్ని స్కూల్కైనా పంపించాల్సింది, ఈ వర్షంలో చిందులేంటో వీళ్ళ అల్లరేంటో అని. నేను బంటిగాడు మాత్రం వేడి వేడి టీ తాగుతూ అమ్మ తిట్టే తిట్లని ఎంజాయ్ చేస్తున్నాం. వర్షం సాయంత్రానికి కూడా తగ్గకపోయేసరికి విలేజ్లో పవర్ కట్. సో టీవీ చూద్దాం అనుకుంటే సెట్ కాలేదు. దాంతో అమ్మ నా అల్లరి భరించలేక వేడి వేడి పునుగులు చేసుకుని వచ్చేసింది. ఇంకా అవి తింటూ ఆ వర్షపు చినుకుల్ని చూస్తూ ఆ సన్సెట్ని ఎంజాయ్ చేస్తుంటే అది ఒక వేరే లెవెల్ ఆనందం అంతే.
ఓకే, ఇప్పుడు ప్రేమ కంటే స్వచ్ఛమైంది వర్షమా?
అది కాదు బేబీ, వర్షం వల్ల వచ్చే ఆనందం ఇప్పట్లాగా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ లేకపోయినా, ఇంటర్నెట్ లేకపోయినా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేకపోయినా ఆ చిన్న చిన్న విషయాల వల్ల, అదే వర్షంలో పేపర్ బోట్స్ వేయడం, వర్షంలో చిందులేయడం, వర్షం వల్ల వచ్చిన జలుబును చూసి అమ్మ తిట్టడం, వేడి వేడి పునుగులు, సన్సెట్, ఇవి వీటి వల్ల ఫైనల్గా మనకి వచ్చిన ఆనందం అది స్వచ్ఛమైనది.
అంటే మనిషి జీవితంలో ఆస్తులు ఐశ్వర్యాల కన్నా ఆనందం చాలా చాలా ఇంపార్టెంట్, అంతేనా?
హా, అంతే. అవును, నన్ను ఫాలో అవుతున్నావా? ఎనీవే, వర్షాలు ఇంకో టూ డేస్ వరకు బాగా పడతాయంట. బయటకు వెళ్ళేటప్పుడు రెయిన్ కోట్ తీసుకెళ్ళు. బాయ్.
నా ఇన్స్టా ఐడి Writer Kalyan follow అవుతుండండి, రైటర్ స్పీక్స్ వింటూ ఉండండి. ఓ, వర్షం ఎక్కువైంది. Bye, see you later.